Telangana సచివాలయంలో జనగామ జిల్లాకు చెందిన మల్లారెడ్డి అనే రైతు ఆగ్రహం వ్యక్తం చేశాడు. భూమి విషయంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలవటానికి వచ్చానని, తనను పోలీసులు అడ్డుకోవడంపై మండిపడ్డాడు. మంత్రి శ్రీధర్ బాబును కలిసి తన సమస్యను విన్నవించుకున్నారు.
కాదు కదా, నేను రెవెన్యూ మినిస్టర్ గారితో రేపు మాట్లాడతాను, మాట్లాడి పంపిస్తాను. ఓకే, ఇంకా పంపించే ప్రయత్నం చేస్తాను. ఓ నాయన రెడ్డి.
ఆఫీసర్లు తీసుకొచ్చారు సార్ ఇక్కడికి.
ఆయన కనిపించాలి సార్. ఆయన తీసుకొచ్చి సార్ కలవండి అని మీరు కనిపించాలి.
అరే మీరు మమ్మల్ని కలబడి ఇక్కడ నిలబడమంటే నిలబడే మేము.
ఆయన తీసుకొచ్చిన ఆయన సార్, తీసుకొచ్చిన అతను ఎవరు?
మీరు మా నలుగురిని ఎందుకు ఆపిండ్రు? మీరు పద్ధతి కాదు సార్.
తీసుకొచ్చిన ఆయన ఎవరు?
మీరు
ఓకే సార్.
ఎవరు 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 ఎవరిని కలవడానికి వచ్చారు మీరు?
ఇంత అన్యాయం ఉంటుందా సార్? సార్ పొంగులేటి గారిని కలవడానికి వచ్చిన సార్.
ఎవరు మీది?
మాది జనగాం సార్.
ఏం సమస్య ఏంది?
మాది ల్యాండ్ విషయం ఉంటే సార్, అది ముఖ్యమంత్రి గారికి అప్పీల్ పెట్టినా ఇంకేం పరిష్కారం కాలే. అప్పుడు ఎలక్షన్ అడిగితే ఎలక్షన్ ఉన్నాయి బాబు, ఇప్పుడు మేము వద్దు, మీరు ఎలక్షన్ అయిపోయాక మా దగ్గరకు వచ్చి కలవమన్నారు. కలుద్దామని వస్తే వాళ్ళు ఆఫీస్లో కూర్చుని పెట్టింది సార్ పొద్దు నుంచి. ఇప్పుడు మీటింగ్ అయిన కొద్ది సార్ వస్తాడన్నారు, మళ్ళీ తర్వాత సార్ రాడు, అక్కడ మీటింగ్ అయితే ఆడ ఏదో మాట్లాడుతున్నారు, విలేకరులతో అక్కడికి పోమన్నారు సార్. ఇటు తీసుకొచ్చింది ఇక్కడ పోలీసు వాళ్ళు, వీళ్ళు మమ్మల్ని కలవనిస్తారు. గింతాన్ని.